హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ కంటే తక్కువ కట్ చేసింది అన్నట్టు, హాఫ్ ఇంచుల సగం. రైతు సోదరులకు నమస్కారం. తెలంగాణ వచ్చినాక చాప్ కట్టర్ తీసుకున్నాం. ఇరవై ఎనిమిది వేలు దీనికి సబ్సిడీ, ఇరవై ఎనిమిది వేలు కట్టినాం. ఇరవై ఎనిమిది వేలు పెట్టి తీసుకున్నాం మంత్రి నిరంజన్ రెడ్డి హయాంలో. చాప్ కట్టర్ లేకముందుకు మాకు అప్పుడు సొప్ప కోసి వేస్తే ఆవులకు సొప్ప ఆకులు తినేది, కట్టె అంత ఇడిచిపెట్టేది, అంత వేస్ట్ అయ్యేది. ఈ సొప్ప కోసేసిన సంది మంచిగా పాలు పెరిగింది, వృధా అయితే లేదు. కొంత కొంత ఖరాబ్ అయినా కానీ పెంట మంచిగా అది కట్ చేసిన పెంట కూడా అవుతుంది. అప్పుడు కట్టెలు అయితే పెంట కాకపోయింది, ఇటు పెంట ఆఖరికి వస్తుంది, ఇటు ఆవులకు మంచిగా మేత మెత్తని మంచిగా పాలు దిగుబడి మంచిగా ఇస్తాను. ఈ చాప్ కట్టరు త్రీ హెచ్పి మోటార్తోని నడుస్తుంది. బావి కాడ త్రీ ఫేస్ కరెంట్ ఉంటుంది కదా, త్రీ హెచ్పి మోటార్తోని గడ్డి కట్ చేస్తుంది. ఇది తెచ్చిన సంవత్సరం ఫస్ట్ కోవాని పెట్టినాం, విత్తనం దాంతో కట్ చేసినాం. కో టూ పెట్టినాం, కో త్రీ పెట్టినాం, కో ఫోర్ పెట్టినాం సొప్పలు అవి. లాస్ట్కు మళ్ళా సూపర్ నేపేరు పెట్టినాం. రెండు సంవత్సరాలే సూపర్ నేపేరుతోనే పట్టిపోతాను ఆవులకు. అన్నిటికంటే పోషకాలు ఎక్కువ ఉండేది సూపర్ నేపేరులు ఉంటుంది. సొప్ప హైట్ ఉంటుంది, టన్నులు కూడా ఎక్కువ వస్తుంది మేత. అవి కోవాను కోటు ఇట్లా మేత హైట్ వేరు కదా, అది సొప్ప ఎక్కువ వెళ్ళది. అప్పుడు ఇది తీసుకున్నాం కదా, క్యారస్ కంపెనీ బాపతి తీసుకున్నాం. దీనికంటే బెటరు సర్దార్ కంపెనీ బెటరు. ఇప్పుడు ప్రజెంట్గా ఫోర్ బ్లేడ్లు ఫైవ్ బ్లేడ్ వచ్చింది chaff cutter. Three H P, two H P, single phase కూడా నడుస్తుంది. ఇరవై తొమ్మిది వేలు ఫైవ్ బ్లేడు ఫోర్ బ్లేడ్ అది ఇరవై తొమ్మిది వేలు ఉన్నది. ఇరవై వేలకైతేనో చిన్నది, అవి గుంజుకపోవచ్చు, నాలుగు గీరెలు ఉంటాయి, సింపుల్గా ఉంటుంది, గడ్డి మంచిగా కట్ చేస్తుంది. కొత్త మోడల్. ఈ మిషన్ త్రీ బ్లేడ్ బ్లేడ్లు అది చాప్ కట్టర్, త్రీ బ్లేడ్ల చాప్ కట్టర్. మన బోస్ కంపెనీ అలకలు కట్ చేసేది ఉంటుంది కదా, దానికి గ్రైండర్ పిడి చేసుకోవాలి. గ్రైండర్ పిడి చేసుకొని మనకు సొప్ప సరిగ్గా కడి అయినప్పుడు దానికి ఆ బ్లేడ్లకు ఆయుధం పట్టుకొని పిడి చేసుకోవాలి. ఈ బ్లేడ్లు ఇవి, ఈ బ్లేడ్లకు ఈ బ్లేడ్లకు ఆ బోస్ కంపెనీ ఆ మోటార్తోని ఆయుధం పట్టుకోవాలి. ఇట్లా సొప్ప పడతాం కదా, పట్టినప్పుడు గట్టిగా బాగా లోడ్ అయినప్పుడు ఆగుతుంది. ఆగినప్పుడు ఇట్లా అంటే రివర్స్ గేరు వెనకకి రివర్స్ వస్తుంది. దాన్ని తీసి మళ్ళీ మళ్ళీ ముందుకంటే మళ్ళీ పోతుంది. ఇప్పుడు సొప్ప కోసుకొచ్చి పట్టి చూపిస్తా చూడండి. హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ కంటే తక్కువ కట్ చేసింది అన్నట్టు, హాఫ్ ఇంచుల సగం. అడే.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.